నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఋతువా కూడా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఆగస్టు 24 ఆదివారం నుంచి కొత్త సీజన్ ప్రారంభం కానున్నట్లు Kuwait Al Wuzairi scientific centre ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఆగస్టు 24 ఆదివారం నుంచి సుహైల్ సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి, ఈ సీజన్లో ఉష్ణోగ్రతలు గణనీయమైన తగ్గుదల సూచిస్తూ ఉందని చెప్పేసి, పగటిపూట మనం చూసుకుంటే 50 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సీజన్ ప్రారంభమైన తర్వాత క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పేసి, రాత్రిపూట కూడా వేడిగా ఉంటుంది కాబట్టి రాబోయే రోజులు ఉష్ణోగ్రతలు తగ్గి చల్లగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అయితే తేమ ఎక్కువగా ఉంటుంది, ఋతుబా అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి, ముఖ్యంగా తీర ప్రాంతాలలో ఋతుబా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కువైట్లోని వాతావరణ నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఈ సీజన్ ప్రారంభమవడం వల్ల గణనీయమైన వాతావరణ మార్పులు కనిపిస్తాయని చెప్పేసి, ప్రస్తుతం వేసవి సీజన్ ముగింపుకు వచ్చేసిందని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే కువైట్లో తేమ స్థాయిలు గరిష్టంగా ఉండడంతో వర్షపాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి, ప్రస్తుతం తీవ్రమైన వేసవిలో మనం చూసుకుంటే ఈ యొక్క సీజన్ ప్రారంభం కావడం కువైట్లోని ప్రజలకు ఒక విరామంగా చెప్పుకోవచ్చని చెప్పేసి, ఈ యొక్క సుహైల్ సీజన్ ప్రారంభమైన తర్వాత 52 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి, సెప్టెంబర్ 4వ తేదీ నాటికి కువైట్ ఆకాశంలో సుహైల్ నక్షత్రం కనిపించనుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అలాగే తెల్లవారుజామున ఈ నక్షత్రం కనిపిస్తూ ఉందని చెప్పేసి ఖగోళ శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించారు. ఇది పగలు క్రమంగా తగ్గిపోవడానికి మరియు రాత్రులు ఎక్కువగా ఉండటానికి మారటానికి సంకేతమని చెప్పేసి, ప్రస్తుతం మనం చూసుకుంటే పగలు ఎక్కువగా ఉంది, రాత్రులు చాలా తక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క సుహైల్ సీజన్ ప్రారంభమైన తర్వాత రాత్రులు ఎక్కువగా ఉంటాయి, పగులు తక్కువగా ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మండుతూ ఉన్న వేడి గాలుల స్థానంలో ఆగ్నేయ గాలులు వీస్తాయని చెప్పేసి, ఈ యొక్క సీజన్ మనం చూసుకుంటే 52 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గి చలికాలంలోకి ప్రవేశిస్తామని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.